నాకు ప్రమోషన్ వస్తుంది అని అనుకుంటున్నా, ఇండియా మ్యాచ్ గెలుస్తుంది అని అనుకుంటున్నా, ఆ మూవీ 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది అని అనుకుంటున్నా. అయితే ఈ మూడు జరగలేదు. అప్పుడు ఎలా ఫీల్ అవుతామంటే, నాకు ప్రమోషన్ వస్తుంది అని అనుకున్నా కానీ రాలేదు, ఇండియా మ్యాచ్ గెలుస్తుంది అని అనుకున్నా కానీ గెలవలేదు. ఓకే, అలాగే ఆ మూవీ 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది అని అనుకున్నా కానీ చేయలేదు. సో ఇలాంటి సెంటెన్సెస్ ని ఇంగ్లీష్ లో చాలా కంఫర్టబుల్ గా న్యాచురల్ గా సెంటెన్సెస్ ని లింక్ చేసుకుంటూ ఎలా మాట్లాడాలి అనేది ఈ రోజు క్లాస్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English, the best channel that teaches English through Telugu. Right guys? అలాగే ఆన్లైన్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. జూమ్ లో ఆన్లైన్ క్లాసెస్ కూడా చెప్తున్నాము. ఓకే, ఇంతకు ముందు ఎన్నడూ లేనంత కొత్తగా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ తో, రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ తో ఇంగ్లీష్ నేర్పిస్తూ డే వన్ నుండే ఈ ప్రాక్టికల్ వరల్డ్ తో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి, రియల్ వరల్డ్ తో ప్రాక్టికల్ గా ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి అనేది డే వన్ నుండే నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేయండి. Join our fascinating learning world. Okay guys, let me get into the topic. Usual గా మనం ఏం చేస్తాం, చాలా మంది ఇంగ్లీష్ ని బట్టి పట్టిస్తారు. I think, I don't think, do you think, don't you think, కథం. Okay, I will come, I won't come, will you come, won't you come. ఇట్లా బట్టి పట్టించడం వల్ల ఇంగ్లీష్ రాదు. అసలు బట్టి పట్టడం అనేది the worst method, translation method అనేది కూడా the worst. So ఏది ఇంగ్లీష్ లో మాట్లాడడానికి హెల్ప్ చేస్తుంది అంటే మనకి మనం న్యాచురల్ గా రెండు సెంటెన్సెస్ ని కనెక్ట్ చేయగలగాలి. దానికి ఇంకో రెండు సెంటెన్సెస్ ని ఎలా కనెక్ట్ చేయాలి, మన ఫ్లూయెన్సీ ఎంత న్యాచురల్ గా ఉండాలి అనేది మనం తెలుసుకోగలగాలి న్యాచురల్ గా. ఏదో 10 సెంటెన్సెస్ బట్టి పట్టేసి 4 ఫార్ములాస్ బట్టి పడితే ఇది మ్యాథ్స్ కాదు. అసలు బట్టి పట్టే మెథడ్ మ్యాథ్స్కే వర్కౌట్ కాదు, ఇంగ్లీష్కి ఎలా వర్కౌట్ అవుతుంది? So don't believe that system. Okay, ఇలా న్యాచురల్ గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏం చేస్తాను, సింపుల్ గా she will call me అంటే ఆమె నాకు కాల్ చేస్తుంది అని నేను అనుకుంటున్నా. I think she will call me. ఇట్లా న్యాచురల్ గా సెంటెన్సెస్ ని కనెక్ట్ చేసే ఒక మెథడ్ మాత్రమే మీకు హెల్ప్ చేస్తుంది ప్రాక్టికల్ గా మాట్లాడడానికి. ఇక్కడ ఇదే సెంటెన్స్ ని ఇంకోలాగా కూడా చెప్పొచ్చు. I think that she will call me అంటే ఆమె నాకు కాల్ చేస్తుంది అని నేను అనుకుంటున్నా అని చెప్పడానికి. ఇక్కడ టూ సెంటెన్సెస్ ని మనం కనెక్ట్ చేస్తున్నాం. ఇన్ the same sense అదే సెంటెన్స్ నేను పాస్ట్ లో చెప్తే ఎట్లా చెప్తాను అనేది చూస్తే కనుక, ఇక్కడ ఆమె నాకు కాల్ చేస్తుందని నేను అనుకున్నాను అంటే I thought that she would call me. That చెప్పొచ్చు, చెప్పకపోయినా okay. Okay, I thought she would call me అంటే ఆమె నాకు కాల్ చేస్తుందని అనుకున్నా. That means ఏంటి, ఆమె నాకు కాల్ చేయలే. సో అప్పుడు ఏంటి, ఇక్కడ ఇంకొక సెంటెన్స్ కూడా కనెక్ట్ చేయొచ్చు. But she did not, But she did not. Okay, ఆమె నాకు కాల్ చేస్తుందని అనుకున్నా కానీ చేయలేదు అని చెప్పేటువంటి సెంటెన్సెస్లో మనం ఒక 3 సెంటెన్స్ ని కనెక్ట్ చేస్తున్నాం. ఒకటి ఇక్కడ చూడండి, I thought నేను అనుకున్నా, that she would call me, ఆమె నాకు కాల్ చేస్తుంది అని నేను అనుకున్నా, కానీ బట్ she did not, ఆమె కాల్ చేయలేదు. That's it. ఇక్కడ 3 సెంటెన్సెస్ ని కనెక్ట్ చేస్తున్నాం చూడండి. So this is how we need to connect the sentences naturally. Okay, so this is what exactly is going to help you improvise your fluency, right? Well guys, ఇక్కడ నెక్స్ట్ సెంటెన్స్ చూస్తే నేను అనుకోవట్లే ఆమె వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని నేను అనుకోను, నేను అనుకోను లేదా నేను అనుకోవట్లేదు అని చెప్పినప్పుడు I don't think, నేను అనుకోను, I don't think they will win the match, వాళ్ళు మ్యాచ్ గెలుస్తారు అనేది ఒక సెంటెన్స్, I don't think అనేది ఇంకొక సెంటెన్స్. ఆ రెండింటిని నేను లింక్ చేస్తున్నా. ఇప్పుడు ఏంటి, I don't think they will win the match, వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని నేను అనుకోను, నేను అనుకోవట్లేదు. ఓకే, వెల్ ఈ విధంగా చెప్తున్నా. అయితే coming to the second sentence ఏంటి అంటే ఇక్కడ వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని నేను అనుకోలేదు అంటున్నా. నేను అనుకోలేదు. ఇక్కడ డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. I don't think అంటే నేను అనుకోవట్లే, నేను అనుకోను అని చెప్తున్నా. ఇక్కడ I didn't think, I did not think అంటే నేను అనుకోలేదు, నేను అనుకోలేదు వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని అని చెప్పినప్పుడు. ఇక్కడ I don't think they will win the match అంటేనేమో వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని నేను అనుకుంటున్నా అని చెప్తున్నా. ఇక్కడ I don't think వచ్చింది, ఇక్కడ they will win the match వచ్చింది. ఇక్కడ నేను అనుకోలే, I didn't think that they would win the match. ఇక్కడ విల్ అనేది వుడ్ అవుతుంది. థింక్ ఎట్లా అయితే థాట్ గా చేంజ్ అయిపోయిందో will becomes would. అప్పుడు ఏంటి, I didn't think they would win the match అంటే నేను అనుకోలేదు వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని అని చెప్తున్నా. అంటే వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని నేను అనుకోలేదు అంటే అక్కడ ఏమైంది, వాళ్ళు గెలిచిండ్రు అన్నట్టు. గెలుస్తారని అనుకోలే కానీ గెలిచారు అని చెప్పినప్పుడు ఏమవుతుంది, but they did, but they did ఇట్లా చెప్తాం. ఇక్కడ చూడండి, ఇందులో 3 సెంటెన్సెస్ కనెక్ట్ చేస్తున్నాం. I didn't think నేను అనుకోలే, they would win the match వాళ్ళు మ్యాచ్ గెలుస్తారని నేను అనుకోలేదు, బట్ వాళ్ళు గెలిచారు, బట్ they did ఈ విధంగా చెప్తాం. సో ఈ మొత్తం సెంటెన్సెస్ ని మనం క్వశ్చన్స్ చేయడం కూడా చాలా ఈజీ. ఏ విధంగా చేస్తామనేది చూస్తే ఇక్కడ చూడండి, you will get a job అంటే నీకు జాబ్ వస్తుంది, నీకు జాబ్ వస్తుంది అని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పినప్పుడు ఇది ఒక్కటే క్వశ్చన్ చేస్తాం. Do you think, నువ్వు అనుకుంటున్నావా? You think అంటే నువ్వు అనుకుంటున్నావు, దానికి do add చేస్తే do you think, నువ్వు అనుకుంటున్నావా నీకు జాబ్ వస్తుందని. ఇట్లా do you think you will get a job, do you think you will get the job, ఆ జాబ్ వస్తుందని నువ్వు అనుకుంటున్నావా అన్నప్పుడు. ఓకే, దానికి ఆన్సర్ చెప్పేటువంటి కాంటెక్స్ట్ లో ఎట్లా, yes I do. In case of positive answer you can say yes I do. ఒకవేళ నెగిటివ్ అయితే no I don't think so అని చెప్పొచ్చు. నేను అలా అనుకోను అన్నప్పుడు I don't think so, అలా అనుకోవట్లేదు, అలా అనుకోను అని ఈ విధంగా చెప్పినా ఓకే, నో I don't ఇట్లా చెప్తామా. అయితే నువ్వు అనుకున్నావా అని అడిగేటువంటి కాంటెక్స్ట్ లో, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఆ జాబ్ వస్తుంది అని నువ్వు అనుకున్నావా, నీకు ఆ జాబ్ వస్తుందని నువ్వు అనుకున్నావా అనేటువంటి కాంటెక్స్ట్ లో చూడండి. నువ్వు అనుకున్నావా అని అడిగినప్పుడు did you think అంతే. Did you think, నువ్వు అనుకున్నావా, you would get the job, నీకు జాబ్ వస్తుందని నువ్వు అనుకున్నావా అనేటువంటి కాంటెక్స్ట్ లో did you think you would get that job, that's it, you would get the job. అప్పుడు మనం ఆన్సర్ చెప్పేటప్పుడు ఏంటి, ఎస్ I did, అవును నేను అనుకున్నాను. లేదు నేను అనుకోలేదంటే no I did not, no I did not, ఈ విధంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక సెంటెన్స్ చూద్దాం మనం ఇక్కడ. I think I will speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడతా అని అనుకుంటున్నా. I will speak English, నేను ఇంగ్లీష్ మాట్లాడతా అని నేను అనుకుంటున్నా. I think I will speak English. Course అయిపోయింది, తర్వాత కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ కావచ్చు, లేక ప్రాక్టీస్ కావచ్చు, వాటెవర్. అప్పుడు ఏంటి, నేను మాట్లాడతా అని అనుకున్నా కానీ నేను మాట్లాడలేదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఏంటి, I thought I would speak in English, నేను ఇంగ్లీష్ మాట్లాడతా అని అనుకున్నా కానీ మాట్లాడలే, ఇట్లా. కానీ ఇంకొక దానికి నెగిటివ్ చెప్పొచ్చు. ఏంటి, ఏ విధంగా, I didn't think, నేను అనుకోలే, I would speak English, English మాట్లాడతానని నేను అనుకోలే, బట్ I did, ఇట్లా అన్నమాట. సో ఈ విధంగా సెంటెన్సెస్ ని ఫ్రేమ్ చేయొచ్చు, రైట్? యా గైస్, ఇక్కడ ఇప్పుడు క్వశ్చన్ చేసినప్పుడు ఏ విధంగా ఆ క్వశ్చన్స్ ని ఇంకా ఎలా పెంచొచ్చు అనేది చూస్తే, she can do it అంటే ఆమె అది చేయగలదు, ఆమె అది చేయగలదు. Do you think, నువ్వు అనుకుంటున్నావా ఆమె అది చేయగలదని, ఆమె ఆ పని చేయగలదు అని నువ్వు అనుకుంటున్నావా అని అడిగినప్పుడు ఏంటి, do you think she can do it, do you think she can do it, ఆమె అది చేయగలదని నువ్వు అనుకుంటున్నావా? అప్పుడు ఆన్సర్ చెప్పినప్పుడు ఎస్ I do లేదా నో I don't, fine. ఇక్కడ ఏం చేస్తున్నానంటే do you think she can do it అనేది ఉంది కదా, ఇదంతా సేమ్ ఉంటుంది. నువ్వు ఎలా అనుకుంటున్నావు ఆమె ఆ పని చేయగలదని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని చెప్పినప్పుడు ఒక how add చేస్తున్నావు. అప్పుడు ఏంటి, how do you think she will do it, లేకపోతే how do you think she can do it, ఆమె ఆ పని చేయగలదని నువ్వు ఎలా అనుకుంటున్నావు అనేటువంటి కాంటెక్స్ట్ లో. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Did you think she could do it, ఆమె అది చేయగలుగుతుంది, చేయగలదు అని నువ్వు అనుకున్నావా? ఓకే, ఆమె చెయ్యగలదు అని నువ్వు అనుకున్నావా గతంలో అది. ఓకే, ఇక్కడ గతంలో కాబట్టి ఏ విధంగా అడుగుతున్నా, did you think, నువ్వు అనుకున్నావా, she could do it, ఆమె చేయగలుగుతుంది అని నువ్వు అనుకున్నావా అని అడిగినావు. ఇప్పుడు ఇదే క్వశ్చన్ ని మళ్ళీ సేమ్ రాస్తున్నా, did you think she could do it అని రాసిన తర్వాత నేను ఎలా అనుకున్నావు నువ్వు, ఆమె ఆ పని చెయ్యగలుగుతుంది అని నువ్వు ఎలా అనుకున్నావు అనేటువంటి కాంటెక్స్ట్ లో how did you think she could do it, how did you think she could do it అంటే ఆమె చెయ్యగలుగుతుంది అని చెప్పేసి నువ్వు ఎలా అనుకున్నావు అని అడిగినప్పుడు ఈ విధంగా చెప్తాం మనం. మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది జరుగుతుంది అని అనుకుంటున్నా, ఓకే, ఇది జరుగుతుంది అని అనుకున్నా, ఇట్లా ఇది జరగదు అని, ఓకే నేను అనుకోవట్లేదు ఇది జరుగుతుందని. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు సెంటెన్సెస్ అయితే నాకు కామెంట్స్లో పెట్టే ప్రయత్నం చేయండి. ఏంటి, ఒకటి జరుగుతుంది అని నేను అనుకుంటున్నా, ఓకే వెల్ ఇంకొకటి నేను అనుకున్నా ఇది జరుగుతుందని కానీ జరగలే. ఈ రెండు కూడా నాకు కామెంట్స్లో పెట్టే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ క్లాసెస్లో ఖచ్చితంగా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్తో, డిఫరెంట్ ఎగ్జాంపుల్స్తో చాలా కొత్తగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాక్టికల్గా మనం నేర్చుకునే ఇంగ్లీష్ అనేది ఈ రియల్ వరల్డ్తో మాట్లాడినప్పుడే దానికి ఒక వాల్యూ ఉంటుంది. So otherwise it is useless, right? So online క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేయండి. That's it for today. Let's meet tomorrow. Bye.